పేదోడికి అన్యాయం జరిగితే బీజేపీ పార్టీ అండగా ఉంటుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని చెప్పడం స్వాగతిస్తున్నామని, ఎవరు కూడా వ్యతిరేకించడం లేదన్నారు. నిరుపేదలకు గతంలో ఇల్లు కట్టుకోవడానికి అనుమతిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవడంతో పాటు హైడ్రాతో నష్టపోయిన పేదవారికి కోకాపేటలో ఇంటి స్థలాలను కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఎంపీలు చెప్పింది ఏంటంటే, పేదోడు 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకుంటుంటే అనుమతి ఇచ్చిన అధికారుల మీద కేసులు పెట్టకుండా గరీబోని ఇల్లు కూల్చేస్తే నష్టం జరుగుతుంది అని చెప్తున్నాడు. దాన్ని కొనసాగింపుగానే రఘునందన్ రావు ఏం చెప్తున్నాడంటే, ఎకరాకి 100 కోట్లు అమ్ముడు పోయే భూములు ఉన్నాయి కదా కోకాపేటలో, అక్కడ ఒక 50 ఎకరాలు, ఇంకా 150 ఎకరాలు మిగిలింది. పాత కలెక్టర్ వెంకటరామరెడ్డికి ఇచ్చిన 10 ఎకరాలు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు. అసొంటి ధనవంతుల భూముల్ని వాపస్ తీసుకొని ఎక్కడైతే హైడ్రా వల్ల నష్టపోతున్నటువంటి గరీబోళ్ళు ఉంటారో వాళ్ళకి 100, 200, 300 అక్కడ ఒక లేఅవుట్ చేసి అందులోపల ప్లాట్లు ఇస్తే కూలగొట్టడం వల్ల నష్టపోయినటువంటి పేద ప్రజలు 100 కోట్లకి ఎకరం పోయే భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఒక ఫెసిలిటేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం ఒకటే మాట మీద ఉన్నాం. చెరువులు కట్టిన అన్ని కూలగొట్టాలని చెప్తున్నాం. మేము చెప్తున్న దాంట్లో ఏముందంటే, గరీబోళ్ళు ఇల్లు కూలిపోతే గరీబోడిని ఇల్లు కట్టుకునేందుకు పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషనర్ మీద కేసు చేయమంటున్నాం. దాని కరెంటు కనెక్షన్ ఇచ్చిన ఏఈ మీద చేయమంటున్నాం. బ్యాంకు లోన్ ఇస్తే బ్యాంకు లోన్ ఇచ్చినటువంటి బ్యాంకుల మీద కేసులు చేయమంటున్నాం. మీరు బ్యాంకు లోన్ ఇవ్వకపోతే గరీబోడు ఇల్లు కట్టుకోకపోతుండే కదా. అందుకని ముఖ్యమంత్రి గారు హైడ్రాని రాష్ట్రం అంతా విస్తరించాలని అనుకుంటున్నా అని ఇలా పేపర్లో చెప్పిండు. రాష్ట్రం మొత్తం కాదు, చంద్రమండలానికి విస్తరించినా మేము స్వాగతిస్తాం. కానీ ఆ కూలగొడుతున్న దాంట్లో గరీబోడు ఎవరైనా ఉంటే ఆ గరీబోనికి కోకాపేటలో 100 కోట్లకి ఎకరం అమ్మే భూమిలో ఉప్పల్లో ఎట్లయితే ఉప్పల్ బగాయత్ అని ఒక లేఅవుట్ చేసి హెచ్ఎండిఏ ప్లాట్లను అమ్మిందో అట్లా ఈ గరీబోళ్ళకు కూడా మనిషికి 100, 200, 250 వాళ్ళ ఇల్లు ఎంత పోతే అంత జాగిస్తే వాళ్ళు తిప్పలు పడతారు, ఇల్లు కట్టుకుంటారు. కాబట్టి పేదోడి పక్షాన బరాబర్ నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.